రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకలు కర్నూలు జిల్లాలో ఘనంగా జరుపుకున్నారు. ట్రైబల్ స్టూడెంట్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో కర్నూలులోని బిర్లాగడ్డ వద్ద విద్యార్థుల సమక్షంలో ట్రైబల్ స్టూడెంట్స్ ఫెడరేషన్ అధ్యక్షుడు చంద్రప్ప, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు తుగ్గలి నాగేంద్ర, మాజీ జెడ్పీ చైర్మన్ బత్తిన వెంకటరాముడు ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, గత వైసీపీ పాలనలో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారని, అలాంటి రాక్షస పాలనను తరిమికొట్టేందుకు నారా లోకేష్ పాదయాత్ర చేపట్టి రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం రావటానికి ప్రధాన కారణం అయ్యారని చంద్రప్ప తెలిపారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలు సంతోషంగా ఉన్నారని, ఇలాగే రాష్ట్ర ప్రభుత్వం పరిపాలన కొనసాగించాలని ఆయన కోరారు. అనంతరం తుగ్గలి సీనియర్ తెదేపా నేత నాగేంద్ర, ట్రైబల్ స్టూడెంట్ ఫెడరేషన్ అధ్యక్షుడు చంద్రప్పలు మాట్లాడారు.
ఈనాడు నారా లోకేష్ బాబు గారి జన్మదినాన్ని పురస్కరించుకుని మరి కర్నూలు నడిబొడ్డులో మా గిరిజన సంక్షేమ సంఘం అధ్యక్షులు చంద్రప్ప గారి ఆధ్వర్యంలో ముఖ్య అతిథులుగా బత్తిన వెంకటరాముడు గారు, లోక్నాథ్ గారు, మరి వెంకటపతి గారు, మరి అందరి సమక్షంలో ఈరోజు ఘనంగా జరుపుకోవడం, పుట్టినరోజు సందర్భంగా చాలా గొప్పగా జరుపుకోవడం చాలా బాగుంది. మరి అదేవిధంగా ఈరోజు మీరు బాగా ఆలోచన చేయండి. గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో లేనప్పుడు ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పాలనకు చరమగీతం పాడాలనేటువంటి ఆలోచనతో దాదాపుగా కొన్ని వేల కిలోమీటర్లు పాదయాత్ర పేరుతో నారా లోకేష్ బాబు గారు అహర్నిశలు కష్టపడి ఈ రాష్ట్రాల్లో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు, అన్ని వర్గాలకు సంబంధించినటువంటి ప్రజల మనోభావాలు, వారి స్థితిగతులను తెలుసుకొని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదలందరికీ అండగా ఉండాలనేటువంటి ఒక ఆలోచనతో, సంకల్పంతో అహర్నిశలు కష్టపడి పాదయాత్ర చేసినటువంటి నారా లోకేష్ బాబు గారు. మరి నారా లోకేష్ బాబు గారి పాదయాత్రతోనే మన రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ సంకీర్ణ ప్రభుత్వ కూటమిగా ఏర్పడి మరి కూటమి కూడా అధికారంలోకి రావడానికి కారకుడైనటువంటి లోకేష్ బాబు గారికి మరి మనందరి తరఫున హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా ఆయన ఎక్కడున్నా కూడా ఈరోజు మీరు బాగా ఆలోచన చేయండి. ఈరోజు పుట్టినరోజు సందర్భంగా కూడా దావోసులో ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల కోసం, మరి విద్య, ఎంప్లాయ్మెంట్ కోసం, ఉపాధి కోసం, మరి ఏదేమైనా కూడా పరిశ్రమలు తీసుకొచ్చి మరి చదువుకున్నటువంటి యువతకంతా కూడా ఉపాధి కల్పించాలనే ఒక సదుద్దేశంతో అహర్నిశలు కష్టపడి దావోసులో ఈరోజు కాలం గడుపుతున్న సందర్భంగా ఆయన ఎక్కడున్నా కూడా ఆయుర ఆరోగ్యాలతో, ఐశ్వర్యాలతో నిండు నూరేళ్లు బ్రతకాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఇచ్చినటువంటి
రాష్ట్ర మానవ వనరుల శాఖ మాత్యులు రాష్ట్రానికి మంచి వరం లాంటి తెలుగుదేశం పార్టీ అధినాయకుడు నారా లోకేష్ బాబు గారి జన్మదినాన్ని ఇవాళ ట్రైబల్ స్టూడెంట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ జన్మదిన వేడుకలకు ముఖ్య అతిథులుగా తుగ్గలి నాగేంద్ర గారు, బత్తిన వెంకటరాముడు గారు, లోక్నాథ్ గారు, వెంకటపతి గారు, మిగిలిన ప్రజా సంఘాల అందరూ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఆధ్వర్యంలో ఇవాళ ఘనంగా నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా రాక్షస పాలనను తుదిముట్టించడానికి ఆనాడు లోకేష్ బాబు గారు పాదయాత్ర ద్వారా రాష్ట్ర ప్రజలకు మంచి ప్రభుత్వం ఇవ్వాలని చెప్పేసి ఇవాళ అధికారంలోకి వచ్చినటువంటి లోకేష్ బాబు గారు ప్రజలకు సంక్షేమాన్ని, అభివృద్ధి ఎలా ఉంటుందో చూపిస్తున్నందుకు మేము గర్వపడుతున్నాం. రాష్ట్రంలో రాబో రోజుల్లో మంచి నిర్ణయాలు తీసుకొని రాష్ట్ర ప్రజలకు మంచి అవకాశాలు కల్పిస్తూ మంచి నిర్ణయాలు తీసుకుంటారని కోరుకుంటూ ఇవాళ మేము ఈ ఘనంగా జన్మదిన వేడుకలు నిర్వహించుకోవడం సంతోషించదగ్గ విషయం. Thank you.